హాయ్, నువ్వు పేదరికంలో ఉన్నావా? పేదరికంలో ఉంటే నువ్వు ఏం బాధపడవలసిన అవసరం లేదు. ఏదో ఒక రోజు నిన్ను పేదరికం నుండి దేవుడు బయటకు ఎక్కిస్తాడు. కానీ మనం దానికి ముందు గట్టెక్కిస్తాడు అని మనం ఆలోచించే బదులు దానికి ముందు మనం చేసే ప్రయత్నం చేయాలి. ఈ రోజుల్లో ప్రపంచంలో మంచి బిజినెస్ అంటే ప్రతి ఒక్క బిజినెస్ ఉన్నది. కానీ మస్ట్ బెటర్ బిజినెస్ అంటే ఒక టీ హోటల్ కూడా పెట్టుకొని మనం సిగ్గుపడకుండా మరి పేదరికాన్ని కూడా నిర్మూలించుకొని మన కుటుంబాన్ని బతికించవచ్చు. మనిషి ఎదగాలంటే సిగ్గు, మరి మరి ఇతరులు ఏమనుకుంటారు అనేసి ఉండకుండా మనం పని చేసినట్లయితే మనిషి ఖచ్చితంగా ఎదుగుతాడు. మన పేదరికం అనేది పోతుంది. ముఖ్యంగా మళ్ళా మనం సోమరిగా ఉన్నామా? సోమరిగా ఉండడం అనేది మనం ఓడిపోవడానికి నిదర్శనం. కాబట్టి ఎప్పుడు మన మైండ్ షార్ప్గానే ఉంటేనే మనం సరైన నిర్ణయాలు, సరైన విధానం తీస్తాం. కాబట్టి మనం పనిలో చురుకుగా పాల్గొంటుంటే మన సోమరితనం అనేది పోతుంది. ఇది నిత్య సత్యం, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇది. మరీ ముఖ్యంగా నువ్వు ఏం విజయం సాధించలేకపోతున్నావా? నువ్వు చేసే పనిలో మరి ఫస్ట్ స్టార్టింగ్ చేసిన పనిని చేస్తూ చేస్తూ మధ్యలో విరమించకు. విరమిస్తే ఓటమి పాలవుతావు. కాబట్టి విరమించకుండా అలాగనే కష్టపడుతూ కష్టపడుతూ లాస్ట్ వరకు నువ్వు పని చేసినట్లయితే విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు నువ్వు పట్టలేని ఆనందం నీకు ఖచ్చితంగా ఉంటుంది అన్నట్లు. నువ్వు ఏ పరీక్షలు కానీ, సివిల్ పోటీ పరీక్షలు కానీ, ఏ విధ కానీ ప్రిపేర్ అవుతున్నావా? ఖచ్చితమైన నిర్ణయం, ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా నువ్వు ఆలోచించినట్లయితే, నువ్వు ప్రిపేర్ అయినట్లయితే నీ అదే విజయం నీ సొంతమవుతాయి అనేసి నేను చెప్పదాం తెలుసుకున్నది. ఈ ఈ రోజులలో మరి నిజమైన స్నేహితులు అనేవారు ఎవరు? వందమైన స్నేహితులు నీ పనికిరాని వారు నీ స్నేహితులు ఉన్నా కానీ అది వేస్టే. నీకు పనికొచ్చే ఒక్క స్నేహితుడు, నిజమైన స్నేహితుడు ఉంటే ఆ 100 మంది కంటే ఈ ఒక్క నిజమైన స్నేహితుడికి ప్రిఫరెన్స్ ఇవ్వు. నీ జీవితంలో ఖచ్చితంగా బాగుపడతావు, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎప్పుడే కానీ నువ్వు నీ కుటుంబం బాగుపడాలంటే నువ్వు కుటుంబాన్ని ఏ పని చేసినా కానీ, నువ్వు మంచి పని చేసినా చెడు పని చేసినా నీ కుటుంబాన్ని, నీ నీ పిల్లల్ని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఆ చేసే పనిని మొదలుపెట్టినట్లయితే నువ్వు సమాజంలో కానీ ఎవరి దృష్టిలో కానీ నవ్వుల పాలు కాకుండా నువ్వు చేసే పనిలోనూ విజయవంతంగా ఉంటావు అనేసి అది గుర్తుపెట్టుకో. సమాజం గొప్పది. సమాజంలో వింత రకమైన జంతువుల్లాగా మరి ఎలా మరి ఉంటాయో, మరి సమాజంలో కూడా ఈ రోజుల్లో మోసపూరితమైన వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే జంతువులతోటి మనుషులతోటి పోల్చుకోవాలని మీరు అనుకోకండి. ఈ రోజుల్లో సమాజంలో కూడా అలానే ఉన్నారు. కాబట్టి నీకు అవసరమైనంత మట్టుకే నన్ను వాడుకుంటున్నావు తప్ప, నా పని మట్టుకు నువ్వు రాకచ్చినావంటే నువ్వు నిజమైన స్నేహితుడు కాబట్టి 1 రూపాయి ఇచ్చైనా కానీ నిన్ను వదిలేసేయాల. మంచి మంచి స్నేహితుడిని 10 రూపాయలు ఇచ్చి కొనుక్కునాలా అనేసి నా ఉద్దేశం. అలా మీరైనా కానీ నేనైనా ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. మనం చేసే వృత్తి పని కానీ మనకు డెవలపింగ్ లేదనుకోండి, ఒక్కసారి ఆలోచించండి, మనం ఎందుకు డెవలప్గా అయితలేము, ఏం కథ, దాని పట్ల మీరు దీర్ఘంగా ఆలోచించినట్లయితే మనకు ఖచ్చితంగా ఆన్సర్ దొరుకుతుంది. మనం ఎందుకు దీనికి మరి డెవలప్ కాక వచ్చినామనేసి ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఆన్సర్ దొరుకుతుంది. ఆన్సర్ ప్రకారంగా మీరు ఫాలో అయ్యారనుకో, మీకు విజయం సొంతమవుతుంది. ఇప్పుడు చాలామంది మట్టుకు మరి ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కుతున్నారు. ఎక్కే ముందు మరి చాలా మట్టుకు నేను ఎక్కుతానా లేదా, ఎక్కుతానా లేదా అనుకుంటారు. మరి వాళ్ళు కష్టపడి మరి ఎవరెస్ట్ శిఖరం ఎక్కి అధిరోహించినట్లయితే వాళ్ళకి పట్టరాని సంతోషం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే వాళ్ళు మరి ఎక్కకన్నా ముందు వాళ్ళు అలా ఆలోచించలేరు కదా. మరి ఎక్కే ముందు ఎక్కిన తర్వాత వాళ్ళకి సంతోషం ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా ఏ పని చేసినా కానీ నువ్వు ప్రయత్నించు, అక్కడనే ఉండిపోకు. ఎక్కడ వేసిన గొంగడిలాగా అక్కడనే ఉన్నావనుకో, నువ్వు ఏది చేసినా కానీ ఫలితం లేదు. సాధిస్తూనే ఉండు, పోరాడుతూనే ఉండు, పోరాడుతూనే ఉండు, విజయం మన సొంతం అవుతుంది ఎప్పటికైనా కానీ. నువ్వు నిరుపేదగా ఉన్నా నేను నాతోటి ఏం కాదు అని అనుకున్నావా, నువ్వు నిరుపేదగానే ఉంటావు. లే, లేచి నడువు, నడిచి ఒక పిచ్చి కుక్కలాగా తిరుగు. తిరిగితే సమాజం ఎంతో నేర్పిస్తుంది నీ గుణపాఠం. ఎందుకంటే నీకంటే ఇంకా నిరుపేదలైన వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు, ఏం కథ, మరి అక్కడ ఎవరో ఒకళ్ళు నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు గైడెన్స్ ఇచ్చే వాళ్ళైనా నీకు ఒక్కరైనా తగులుతారు అక్కడ. ఆ గైడెన్స్ తోటైనా నువ్వు మారుతావు. దానివల్ల బిజినెస్ పెడతావా, నువ్వేం చేస్తావా, అది దానివల్ల నువ్వు మారుతావు. కాబట్టి నీకు ఖచ్చితంగా నీకు విజయం సొంతమవుతుంది. ఈ సమాజంలో కాదు అంటూ ఏది లేదు, ప్రతి ఒక్కటి అవుతుంది. ఎందుకంటే భగవంతుడు మనకు ప్రతి ఒక్కటి ప్రకృతినిచ్చిండు, ఎండనిచ్చిండు, మరి చంద్రుడినిచ్చిండు, ఈ భూమాకాశాలను సృష్టించిన దేవుడు. మనం ఇంత పని చేస్తున్నాము, పని చేసినా కూడా మనకు భూమి, మన దేవుడు మనకు ఫలితాన్ని ఇస్తుండు. అదే మరి పిట్టలు కానీ పక్షులు కానీ పని చేస్తున్నాయా? వాటికి తిండి తిప్పలు వాళ్ళు పని చేసుకునే అవసరం ఉన్నదా? లేదు కదా. దేవుడు కూడా పక్షులకు పిట్టలకు కానీ ప్రతి దానికి దేవుడు కూడా సమకూర్చిండు. కాబట్టి నువ్వు అయ్యో నేను ఎట్లనో అని ఎప్పుడు చింతించకు. నువ్వు ప్రతి పని ఏ పని అయితే మొదలుపెట్టినావో ఆ పని మొదలుపెట్టి అంతా దేవుడి పైన భారం ఎత్తినావు అనుకో, నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావు.
లేకుంటే అయ్యో దేవుడా నువ్వే దిక్కు అని పని చేయకుండా ఉండలేవనుకో, ఎక్కడున్నావో అక్కడనే ఆగిపోతావు. ఎప్పుడే కానీ నువ్వు ఆగిపోకుండా నువ్వు శ్రమించు, ఖచ్చితంగా నీ గెలిపే నీదవుతుంది. ఎందుకంటే ఇది ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద శ్రామికవేత్తలు, మరి అబ్దుల్ కలాం వంటి వాళ్ళే కానీ, ఎవరే కానీ అందరూ ఓడిపోయి గెలిచిన వాళ్ళే. వాళ్ళు ఎప్పుడు ఓడిపోయినామనేసి మరి వెనకకు రాలే. వాళ్ళు అనుక్షణం నిరీక్షణ, తపన సాధించేంత వరకు వాళ్ళు వదిలిపెట్టలేరు. చూడండి మీరే, కరెంటు కనుగొన్నారు, ఫ్లైట్లను కనుగొన్నారు, టెలివిజన్ని కనుగొన్నారు, మొబైల్ కనుగొన్నారు. అవి ఊరికనే మన చేతులకు వచ్చి పడ్డాయి కదా. అలా కాదు, వాళ్ళు ఎంత కష్టపడితే ఈరోజు నేను మీతో మాట్లాడగలుగుతున్న ప్రపంచం మరి ఎంత సాంకేతిక రంగంలో కానీ, మరి నెట్వర్క్ సిస్టంలో కానీ ఎంత ముందుకెళ్ళింది చూసిర్రా? వాళ్ళు ఆగిర్రా? ఆగలేరు. ఎందుకంటే ఖచ్చితంగా దీన్ని సాధించి పబ్లిక్కు ఏదో విధంగా ఉపయోగపడేలా చేద్దామనేసే కదా ఈరోజు మనం చూడనటువంటి చంద్రుడి గ్రహం మీదకి వెళ్ళిపోతున్నాం. అది వాళ్ళు ఆగిర్రా? ఆగలేరు. కాబట్టి నువ్వు సుగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడ కూడా ఆగకూడదు. ఎప్పుడే కానీ నువ్వు కష్టపడిన డబ్బుని నువ్వు జీతం చేసినా, ఏది చేసినా, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం చేసినా కానీ ఫస్ట్ ఒక ప్రణాళికబద్ధంగా ఉంటే నువ్వు బాగుపడతావు. ఎందుకంటే ఫస్ట్ కొంచెం సేవ్ చేసుకోమని, సేవ్ చేసుకున్న తర్వాత మరి పాల డబ్బు, కూరగాయల డబ్బే కానీ, కూరగాయల ఖర్చే కానీ, పాల ఖర్చే కానీ, ఇంటి రెంటే కానీ, పిల్లల స్కూల్ ఫీజే కానీ, అలాంటివి నువ్వు కట్టినట్లయితే మరి మిగిలేది ఇంకేముండదు. కాబట్టి తర్వాత నువ్వు సేవ్ చేయలేవు. కాబట్టి మరి ముఖ్యంగా నువ్వు వచ్చిన సాలరీ రాగానే కొంచెం 25% సేవ్ చేసుకుంటే పోతే వైద్య ఖర్చులకు మనం ముసలి అయిపోయిన వృద్ధ దంపతుల కన్నా కానీ ఖచ్చితంగా పనిచేస్తుంది. కానీ ఈ రోజులలో ఖచ్చితంగా మరి సోమరి ఉండకుండా మరి ప్రతి ఒక్కళ్ళు మరి ఖచ్చితంగా ఏ పనైనా కానీ చెయ్యాలా. ఏ పని గిది కాదు అంటూ లేదు అనేసి నా ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాను. మరి ఖచ్చితంగా మీరు చేస్తారనేసి నా హోప్. మరి అందరూ విజయం సాధించాలనేసి ప్రతి ఒక్కరూ మరి అనుకున్న రంగాల్లో డెవలప్ కావాలనేసి నేను అనుకుంటున్నాను. మరి ఓకే, మరి ఉంటా మరి. ఓకే, సెలవు, బాయ్.